వికారాబాద్ జిల్లాలోని నియోజకవర్గ కాంగ్రెస్ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ప్రభుత్వ సలహాదారు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షుడు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వికారాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ యాదవ్ రెడ్డి తదితరులు. వేం రెడ్డి మాట్లాడుతూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బూత్ స్థాయిలో కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల్లో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి ఓట్లు అడగాలి. కొండా విశ్వేశ్వర్ రెడ్డి గత చరిత్రలు చెప్పి ఓట్లు అడగడం కాదు, ఈ ఎన్నికల్లో గత చరిత్రలు పనికిరావు. ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ఎన్నికల్లో బలమైన నాయకుడు కావాలనే ఉద్దేశంతో సీఎం revanth reddy నేను కలిసే రంజిత్ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చాం. రంజిత్ రెడ్డి గెలుపుకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పనిచేసి భారీ మెజారిటీతో గెలిపించారు. గడ్డం రంజిత్ రెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో మతతత్వానికి లౌకికవాదం మధ్య జరుగుతున్న ఎన్నిక. గ్రామాల్లో నేడు యువత అంతా బీజేపీ అంటుండ్రు అనే మాట వినిపిస్తుంది. ఆ యువతను అడగండి, కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఉద్యోగాలు కల్పించిందో. దేవుడి పేరు చెప్పి ఓట్లు అడగడం తప్ప చేసిన అభివృద్ధి ఏమాత్రం లేదు. బీజేపీ అభ్యర్థి కొండ ప్రజలకు అందుబాటులో ఉండడు, అపాయింట్మెంట్ ఇవ్వడు. నేను ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటా. నేను గతంలో బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు పార్టీ లైన్ లో పనిచేశాను, మీరంతా చూశారు. ఏ పార్టీలో ఉన్నా కష్టపడి పనిచేస్తాను. గతాన్ని ఎవరు కూడా మనసులో పెట్టుకోకుండా నా గెలుపు కృషి చేయండి, మీకు సేవ చేస్తా. కొండా విశ్వేశ్వరరెడ్డి నాకు సవాల్ విసురుతుండు, ఏం అభివృద్ధి చేశావని. అనంతగిరి పద్మనాభ స్వామిపై ఒట్టేసి చెప్తున్నా, నేను చేసిన అభివృద్ధిపై నువ్వు చేసిన అభివృద్ధిపై చర్చకు నేను సిద్ధం, నీవు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు.
ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం కాన్స్టిట్యూషన్ ఉన్నది. ఆ కాన్స్టిట్యూషన్ గిట్ట తెచ్చి మన చరిత్ర గిట్ట మన చరిత్ర నా ఇరవై మలేష్ శాస్త్రం తీసుకొని వస్తే రెండే రెండు కులాలు, రెడ్డిలు కూడా కమ్మలు, కాపులు అందరూ కూడా శూద్రుల కిందికే వస్తాం. ఇది మన యువకులకు చెప్పాల్సిన విషయం ఉన్నది. అన్ని కులాలు శూద్రుల కిందికే వస్తాం. ఆర్యుల కాలం నాటి పరిపాలన జరుగుతుంది. మరి నరేంద్ర మోడీకి అవకాశం ఉందామా, లేకుంటే ప్రజాస్వామ్యం ఉన్న లౌకికవాదం ఉన్న సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఉందామా? ఆలోచన మీరే చేయండి. మైనార్టీస్ అయితే ఇప్పటికే తొంభై తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ దీనికి వచ్చేసింది. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీస్ కూడా వచ్చేసింది. మరి ఎస్సీ ఎస్టీలు అయితే ఎప్పుడు బీజేపీకి ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇక మిగతా కులాలు ఏవైతే ఉన్నాయో బీసీలు, ఓసీలు, మీరు కూడా ఆలోచన చేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని దీవించి ఆశీర్వదించి మన రంజిత్ గారిని మంచి మెజార్టీతోని ఇక్కడ నుంచి మనం పంపిస్తే ఒకటి నాకు ఒక మంచి పేరు వస్తుంది, ఇన్ఛార్జ్గా అన్న కూడా అన్న కూడా మంచి పేరు వస్తుంది. మరి అదేవిధంగా రంజిత్ అన్నని చేవెళ్ళలో గెలిపిస్తే మరి దేశంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నేనైతే అనుకుంటున్నా, ఇంతకుముందు మాట్లాడిన వక్తలు కూడా చెప్పిండ్రు, మంచి ఒక అవకాశం ఉంటుంది. మంత్రి అయ్యే అవకాశం ఉన్నదనుకో తప్పకుండా ముగ్గురం అవుతాం, ముఖ్యమంత్రి అవుతాడు, స్పీకర్ అవుతాడు.
రెడ్డి నేను కూడా సవాల్ చేస్తున్నా. ఆయన ఏమంటాడు, పోటీ బీజేపీ పార్టీ పక్షాన నేను పెళ్లి కొడుకును, అవతల రంజిత్ రెడ్డి పెళ్లి కొడుకు రెడీ అన్నాడు. నేను కూడా రెడీ అంటున్నా. ఆయన మోడీ పెద్ది అన్నాడు, నేను రాహుల్ గాంధీ పెద్ది అన్నాడు. నేను బరాబర్ నేను రెడీ ఆ పోటీకి. పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయన ఎంపీ అన్నాడు, ఐదు సంవత్సరాలు నేను ఎంపీ ఉన్నా. ఎందుకు మీకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మొన్ననే వచ్చినా మీకు కూడా తెలియాలి రంజిత్ రెడ్డి ఎవరో. రంజిత్ రెడ్డి పరిచయం లేదు మీకు, కానీ పేరు వినుంటారు, ఎందుకంటే అవతల ఉన్నా కాబట్టి. కానీ ఐదు సంవత్సరాలు ముందు ఐదు సంవత్సరాలు ఆయన ఏం చేసిండు, నేనేం చేశాను అని మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నా. ఒక ఎంపీగా ఒక ఎంపీగా ఆయన కొత్తగా పార్టీ చేరిన తర్వాత అప్పుడు టికెట్ ఇచ్చి గెలిపించారు ప్రజలు. ఇరవై ఐదు లక్షల ప్రజలు దీవించి గెలిపించి పార్లమెంట్ పంపారు. నన్ను కూడా, నేను కూడా కొత్తగా రాజకీయాలకు వచ్చినా నన్ను కూడా ఆదరించారు, గెలిపించారు. ఇద్దరు కొత్తగా రాజకీయాలు. ఆయనేమో గెలిచిన తర్వాత అడ్రస్ ఉండడు, hyderabad లో ఉంటే అపాయింట్మెంట్ తీసుకొని రావాలంటాడు. అపాయింట్మెంట్ తీసుకొని పోతే లేట్ అయితే పది నిమిషాలు లేట్ అయితే నీ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అంటాడు. ఇంటికి వస్తే పెళ్లికో ఏదైనా చావుకో పోతే నేను ఒక ఎంపీని ఇట్లాంటి అటెండ్ అయ్యే అవసరం లేదు, నాకు లేదు, అది నాకు అవసరమే లేదంటాడు. నేను గత ఐదు సంవత్సరాలు నా ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీకి చెందిన వాడు కూడా అడగా. నేను చాలా వరకు కాన్స్టిట్యున్సీలు అవతల పేపర్లలో వచ్చి ఎవరికైనా పిల్లల చదువు కష్టమవుతుంది, ఐఐటీలో మెడిసిన్లో వచ్చి ఫీజులు లేవని చెప్పి పేపర్లు వేసిన కాన్స్టిట్యున్సీ ఏ కాన్స్టిట్యున్సీ అయితేంది, మానవ కోణంలో వాళ్ళ బాధలు అర్థం చేసుకొని మన సహాయం ఎంత సహాయం చేయగలదో అంత సహాయం చేయాలని చెప్పి నేను చేస్తూ పోతున్నా. అపాయింట్మెంట్ అడిగి వచ్చే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ మీరు రిటైర్మెంట్ ఇవ్వాలి.